అందరికీ నమస్కారం. SUDI DARAM YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో కనకాంబరాల పువ్వులతో దండ అనేది ఎలా కట్టాలో చూద్దాము. ఈ మాల కట్టడం ఎలా అనేది తెలుసుకుందాం అనమాట. ఈ కనకాంబరం మాల అనేది ఏ దేవుడికి వేయాలి, వేస్తే ఫలితం ఏమిటి అనేది కూడా తెలుసుకుందాము ఈ వీడియోలో. అయితే ముందుగా మనం కనకాంబరం పువ్వులు అనేది తీసుకోవాలండి. తర్వాత ఏమో దారం అనమాట. ఈ దారం అనేది సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోకూడదు, ఇది కాటన్ థ్రెడ్. ఇలా పువ్వులు కట్టే దారం అనేది షాపుల్లో ఉంటాయి, అవి తీసుకోవాలి. ఆ కాటన్ థ్రెడ్ అయితే మనకి కనకాంబరాలు కాడలు అనేవి చిన్నగా ఉంటాయి కదా, అవి తెగిపోకుండా ఉంటాయి అన్నమాట మాల కట్టేటప్పుడు. ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకొని రెండు పువ్వులు తీసుకొని అటు ఇటు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని రెండేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అవి పల్చగా ఉంటాయి కదా, అందుకని రెండేసి పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ టైం అయితే ఒకసారి రెండు మూడు సార్లు మూడు అనేది వేసుకోవాలి. తర్వాత నుంచి రెండేసి పువ్వులు, ఇటు రెండు పువ్వులు అటు రెండు పువ్వులు పెట్టుకొని కింద నుంచి తీసి మళ్ళీ పైనుంచి ఇలా తిప్పి ఇలా వేస్ వేసుకోవాలి. ఇలా కనకాంబరం పువ్వుల మాల అనేది కట్టుకోవాలన్నమాట. మనకి ఇంకా ఈజీగా కట్టాలంటే నేనైతే రెండేసి పువ్వులు పెట్టేసి మరీ కట్టానమాట. అలా కూడా కట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది మాల అనేది. ఈ పువ్వుల కాడలు అనేవి సన్నగా ఉంటాయి కదా, అందుకని కాటన్ థ్రెడ్ వాడితే మనకి తెగిపోకుండా ఉంటాయి అన్నమాట. పువ్వులు అనేవి తెగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చూసారా, మనం రెండేసి పువ్వులు ఇలా పెట్టేసుకుంటే అప్పుడు కట్టేసుకోవడం అనేది ఈజీ అయిపోతుంది, మాల అనేది కష్టంగా ఉండదు. ముందు కింద నుంచి తీసి తర్వాత తిప్పి రెండు వేళ్లతో తిప్పి పైనుంచి ఇలా ముడి వేయాలన్నమాట. ఇలా కనకాంబరం పువ్వుల మాల అనేది వీడియోలో చూపించినట్టు కడితే మీకైతే మాల అయితే వచ్చేస్తుందండి. ఈ పువ్వుల మాల అనేది ఏ దేవుడికి వేసినా మంచిదేనండి. ముఖ్యంగా లక్ష్మీదేవికి, లలితామాతకు వేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇలా రెడ్గా ఉండే పువ్వులైతే అమ్మవార్లకైతే చాలా ఇష్టమండి. అందుకని ఈ పువ్వుల మాల అనేది లలితామాతకు కానీ, లక్ష్మీమాతకు కానీ, పార్వతీమాతకు కానీ ఏ దేవుడికి వేసినా మంచిదే. లేదా ఊర్లో అమ్మవార్లు ఉంటారు కదా, అమ్మవారికి వేసినా చాలా మంచిది ఈ కనకాంబరం మాల అనేది. ఏ ఎర్రని పువ్వులైతే అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. ఈ దండ కుట్టి అమ్మవారికి వేస్తే మనకి అండగా ఉంటారనమాట. అందుకని తప్పనిసరిగా ఈ పువ్వులు కట్టి అమ్మవారికి అయితే తప్పకుండా ఇవ్వండి మాల అనేది. ఇక్కడ వీడియోలో చూపించినట్లు ఇలా రెండు పువ్వులు ఒకే సైడ్ ఇలా పెట్టేసుకుంటే మనం మాల కట్టుకోవడం అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అలా పెట్టేసుకుంటే చాలా ఈజీగా కనకాంబరం పువ్వుల మాల అనేది మనకి రెడీ అయిపోతుంది. లేదా మనకి చిన్నగా ఉన్నాయి అంటే మూడేసి పువ్వులు కూడా కొంతమంది కడతారు, దండ అనేది ఇంకా తిక్కుగా వస్తుందన్నమాట. అప్పుడు అలా కట్టుకున్నా మంచిదే. మూడేసి ఇటు మూడు పువ్వులు అటు మూడు పువ్వులు పెట్టుకుని కూడా మాల అనేది మనం కట్టుకోవచ్చు అనమాట కనకాంబరాలు.
ఎలా కట్టుకున్నా మంచిదే. ఈ దండ అనేది వెంకటేశ్వర స్వామికి కూడా ఇస్తారండి. వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టం చాలా. ఈ పువ్వులు అనేవి వాడవు కదా, ఒక రెండు రోజుల వరకు ఉంటాయి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి. కనకాంబరం పువ్వులు అనేవి అంత త్వరగా వాడవు అన్నమాట, వాడిపోకుండా ఉంటాయి. కాబట్టి ఏ దేవుడికి వేసినా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఈ పువ్వులు అనేవి ఆంజనేయ స్వామికి ఇస్తే మాత్రం గ్రహ దోషాలు అనేవి పోతాయి, మనకున్న గ్రహ దోషాలు అనేవి పోతాయి అన్నమాట. ఎందుకంటే ఇవి సింధూరం కలర్లో ఉన్నాయి కదా ఈ పువ్వులు అనేవి, అందుకని స్వామికి, ఆంజనేయ స్వామికి దండ కట్టి ఈ పువ్వుల దండ అనేది స్వామి మెడలో వేస్తే గ్రహ దోషాలు అనేవి మనకి పోతాయి అన్నమాట. అలా చేసినా మంచిదే. ఈ పువ్వులు అనేవి మనం కూడా పెట్టుకోవచ్చండి. ఇలా నిండు ముత్తైదువులు పెట్టుకున్నా చాలా మంచిది. తేలిగ్గా ఉంటుంది కదా దండ అనేది, అందుకని మనం పెట్టుకున్న హెడేక్ కానీ ఏమీ రాదు, చాలా మంచిది. ఈ పువ్వుల దండ మాల అనేది కట్టుకుని మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పువ్వులు మనం శుక్రవారాలు దండ వేస్తే చాలా మంచిది. అలాగే గురువారం వేసినా చాలా మంచిది అనమాట. ఇలా శుక్రవారం గురువారం కానీ అమ్మవార్లకైతే వెయ్యండి. శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి వెయ్యండి. మంగళవారం అయితే ఆంజనేయ స్వామికి వెయ్యాలన్నమాట. నేనైతే ఇలా లలితమ్మకి వేసాను అనమాట. మన దండ కట్టడం అనేది అయిపోయింది కదా, ఇప్పుడు నేను లలితమ్మకి వేశాను దండ అనేది. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, ఎర్రని పువ్వులతో అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా. ఇలా అమ్మవారికి వేస్తే చాలా మంచిదన్నమాట. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.